కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వరంగల్ కాజీపేట అభివృద్ధి ప్రణాళికలను వివరించారు. నలభై ఏళ్ల ఓరుగల్లు వాసుల కలను సాకారం చేశాం. వ్యాగన్ల తయారీ, అదేవిధంగా కోచ్ల తయారీ, ఓవర్ హాలింగ్ కోసం మూడు యూనిట్లను మంజూరు చేశామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. దీని ద్వారా మూడు వేల మందికి నేరుగా ఉపాధి కలుగుతుందన్నారు. మోదీ గ్యారంటీ అంటే తప్పకుండా నెరవేరుతుందని తెలిపారు. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఎన్నో ఏళ్ల కల అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆ కలను సాకారం చేశారని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఇక డిసెంబర్ నాటికి సివిల్ కన్స్ట్రక్షన్ పూర్తవుతుందని తెలిపారు. దేశంలో అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్గా కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ నిలుస్తుందని తెలిపారు.
काजीपेट में कोच मैन्युफैक्चरिंग फैक्ट्री बहुत लंबे समय से तेलंगाना का एक बहुत बड़ा ड्रीम रहा है। कई वर्षों से ये ड्रीम पूरा कर रहे हैं प्रधानमंत्री Shri Narendra Modi ji. This is a mega factory for manufacturing railway coaches. This is state of the art factory. बहुत एकदम मॉडर्न फैक्ट्री है ये। हर तरीके से नए टेक्नोलॉजी का उपयोग यहाँ पर किया जा रहा है। इसमें पाँच सौ करोड़ रुपीस का इन्वेस्टमेंट लग रहा है। अभी कंस्ट्रक्शन का जो प्रोग्रेस है, अच्छा प्रोग्रेस है। दिसंबर के एंड तक सिविल कंस्ट्रक्शन सारा कंप्लीट हो जाएगा और दो हज़ार छब्बीस में यहाँ पर मैन्युफैक्चरिंग चालू करेंगे। काजीपेट का ये रेलवे मैन्युफैक्चरिंग यूनिट, ये जो मेगा फैक्ट्री है, इस मेगा फैक्ट्री का बहुत पोटेंशियल है। यहाँ कोचेज मैन्युफैक्चर हो सकते हैं, इंजन्स मैन्युफैक्चर हो सकते हैं, मेट्रो का मैन्युफैक्चरिंग हो सकता है, क्योंकि ये बहुत ही इसका डिज़ाइन जब हो रहा था तो कई सारे डिस्कशंस हुए। ये सोच के बनाया गया कि एकदम फ्लेक्सिबल डिज़ाइन रहे कि multiple type of railway manufacturing can be done. So I am very happy that so much progress is there. Kazipet में कोच मैन्युफैक्चरिंग फैक्ट्री बहुत लंबे समय से तेलंगाना का एक बहुत बड़ा ड्रीम रहा है। कई वर्षों से ये ड्रीम पूरा कर रहे हैं प्रधानमंत्री Shri Narendra Modi ji. This is a mega factory.
సుమారు నలభై సంవత్సరాల క్రితము నుంచి కూడా ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలనేటువంటి డిమాండ్ ఉండింది. మన ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి పివి నరసింహారావు గారు కూడా వారు కూడా చాలా ప్రయత్నం చేయడం జరిగింది పెద్దలు. చివరకు తెలంగాణ ఉద్యమంలో ఇది ఒక demand, Telangana demand Warangal coach factory అనేటువంటిది కూడా మీకు అందరికీ తెలుసు. చివరకు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు ఒక కోచ్ ఫ్యాక్టరీ కాదు, ఇక్కడ రైల్వే ఇంజన్ల మ్యానుఫ్యాక్చరింగు, కోచ్ల మ్యానుఫ్యాక్చరింగు, వ్యాగన్స్ మ్యానుఫ్యాక్చరింగు, ఈ మూడు పెద్ద మనసుతో నరేంద్ర మోడీ గారు మరి అంగీకరించి వారిని రైల్వే శాఖ మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారిని ఆదేశించడం జరిగింది.
ఈరోజు మనకందరికీ తెలుసు, ప్రధానమంత్రి గారు స్వయంగా ఇక్కడికి వచ్చి ఇక్కడనే దీనికి భూమి పూజ చేసిన విషయం వరంగల్ గడ్డలో, ఓరుగల్లు నగరంలో మీకు అందరికీ తెలుసు. సుమారు మరి మూడు వేల మంది డైరెక్ట్గా ఎంప్లాయ్మెంటు, ఇండైరెక్ట్గా అనేక ఎంప్లాయ్మెంటు. మంత్రి గారు అశ్విని వైష్ణవ్ గారి దృష్టిలో ఇంకా అనేక రకాలుగా దీన్ని మరింత అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన వారు చేస్తూ ఉన్నారు.